ప్రియుడితో కలిసి భర్త హత్య, ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో, ప్రియుడితో కలిసి భర్త హత్య. పైగా నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆ వార్తలు చదివినప్పుడు ఈ హత్య చేసేటప్పుడు దొరికిపోతారని తెలియదా? అంత అమాయకంగా ఉన్నారా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ? ఎవరు ఊరుకుంటారండి? ఈవేళ కాకపోతే రేపైనా బయటపడదా? ఇద్దరిని లోపల తోసేయరా? పిల్లలేమో అన్యాయం అయిపోయారా, భర్త ఏమో చనిపోయాడా? ఏం పొందుతావు నువ్వు ప్రియుడితోటి నీ తలకాయ ఇక్కడ జైల్లో తప్ప. పైగా జైల్లో నిబంధన ఏమిటంటే మీకు ఎలా తెలుసు అని అడగండి, ఇద్దరిని విడిగే పెడతారు, ఒక చోట పెట్టరు, ఒక గదిలో పెట్టరు కదా. వీళ్ళు ప్రియుడు ప్రియురాలు ఓ చోట పెడితే మళ్ళీ తొమ్మిది నెలలకు పురుడెవడు పోయాలి. కంసుడు కంసుడు చేశాడు ఆ తప్పును. నేను కంసుడికి మంచి గట్టిగా సలహా ఇచ్చేవాడు ఉంటే బాగుండు అనుకున్నాను నేను. దేవకీ దేవికి పిల్లలు పుడితే ఈయనకి శాపం అని చెప్పారట. అందుకని వసుదేవుణ్ణి దేవకిని చెరసాల్లో పెట్టాడు పిచ్చి మనిషి, ఒక గదిలో పెట్టాడు. ఏడుగురు పుట్టారు ఏకంగా ఇక్కడ. మరి అదే మన ఇప్పుడు ప్రభుత్వంలాగా రెండు గదుల్లో పెట్టుంటే యాభై.